నమస్తే, వాస్తు విద్య Energy Vasthu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీకు నా వెనకాల కనిపించేది నార్త్ ఈస్ట్ ఇల్లు. ఆ ఇళ్ళకి ఉత్తరంలో రోడ్డు ఉంది, తూర్పులో రోడ్డు ఉందన్నమాట. ఈ ఇల్లు అనేది 15 డిగ్రీలు తిరిగి ఉంది. ఇది ఉత్తర ఈశాన్యం, ఈశాన్యానికి ఉత్తర ఈశాన్యానికి ఇది చూపు ఉంది కొంచెం, కాబట్టి ఇది అభివృద్ధి పదంలోనే నడుస్తుంది. తమిళ దీనికి తూర్పులో వీధి వచ్చింది. అలాగే ఆ వీధి అనేది మీకు చూపిస్తున్నాం కదా, రామ్మ దగ్గరికి రా. ఆ వీధి అనేది కొంచెం ఆగ్నేయం పోటు కింద కనిపించింది కదా, దీనికి డిగ్రీలకి 15 డిగ్రీలకు ఉంది. చక్రం వేసి చూసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ దక్షిణం అనేది దక్షిణం వీధి చూపు కింద కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇక్కడ స్వస్తిక్ అనేది వేస్తున్నాం. ఈ స్వస్తిక్ అనేది ఇక్కడ 18 × 18 9 అంగుళాలు వెడల్పు తీసుకుని స్వస్తిక్ అనేది పెడుతున్నాము. ఇంకొకటి ఇక్కడ దీనికి దక్షిణంలో గుమ్మం లేదు. ఇక్కడ గ్రహక్షత బలంలో ఇక్కడ 2 అడుగులు గుమ్మం ఓపెన్ చేస్తున్నాం, చిన్న గుమ్మం. లోపలికి ఈ ఇల్లు ఎవరికి వచ్చింది? పది స్పీడ్గా పదు, లేదంటే మళ్ళీ పాదు నొక్కి మళ్ళీ పెట్టచ్చు నీకు సరే. ఇక్కడ చూపించు. ఈ ఇంటికి 15 డిగ్రీలు ఉంది కదా, ఈ ఇంటికి చక్రం వేసినప్పుడు ఉత్తరం అనేది ఇక్కడ ఉంది. ఉత్తరం అనేది ఇక్కడ ఉంటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గుమ్మం పాత గుమ్మం ఇక్కడ ఇది వాడేవారు సింహద్వారం కింద, అవి వసారా గుమ్మాల కింద వాడేవారు. 2 పోర్షన్ల కింద ఉండే ఇల్లు ఇది. ఇక్కడ ఏముందంటే భల్లాట పదం ఇక్కడ ఉందన్నమాట. భల్లాట పదంలో వాడుకున్నప్పుడు బాగుంటుంది, ఎందుకని సంపద ఉంటుంది, డబ్బు సంపద ఉంటుంది, ముందు తరాలకి సంపాదించే ఇచ్చేటటువంటి గుణం ఉంటుంది దానికి. కాబట్టి మళ్ళీ ఈ ఉత్తర గుమ్మం అనేది ఇది ఓపెన్ చేసుకోమని చెప్పాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం వాడేటువంటి గుమ్మం అనేది ఉత్తర ఈశాన్యంలో ఉంది. ఇది అనారోగ్యం చేస్తుంది, యజమానికి కొంచెం తక్కువ పరపతి అనేది తగ్గుతుంది అనమాట. యజమాని మాట చల్లదు. ఇప్పుడు ఈ వసారాల నుంచి అందులోంచి లోపలికి వస్తాము. ఇలా వచ్చి ఇక్కడ ఈ మంచం అనేది ఉత్తరంలోనే ఉంది. ఉత్తర ఈశాన్యం ఉత్తరంలో ఆక్రమించింది. దీన్ని కొంచెం కిందకి జరిపి 9 అంగుళాలు కిందకి జరిపి పూర్తిగా ఉత్తర దిశా బలం ఆక్యుపై చేసేలాగా కొంచెం కింద జరుపుకోమన్నాము. ఈ కారిడార్ని ఇలా వాడుకోవాలి. ఆ చెప్పుల స్టాండ్ అనేది ఇక్కడ ఉత్తర ఈశాన్యం ఇక్కడ ఉంది. ఆ చెప్పుల స్టాండ్ అనేది తెచ్చుకుని ఉత్తర ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఈ ఉత్తర ఈశాన్యం తర్వాత ఇది ఇలా వేసేసిన తర్వాత ఇదంతా ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఈ ఉత్తర ఈశాన్యంలో సోఫా పెట్టుకుని ఇక్కడ కూర్చోవడం వల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది.
ఉత్తర ఈశాన్యంలో సోఫా పెట్టుకుని కూర్చోవడం వల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది అనమాట. బాగుంటే ఇక్కడ మంచినీళ్ళు కానీ మెడిసిన్స్ కానీ ఈ ఏరియాలో మంచిగా పెట్టుకోవచ్చు. ఇక్కడ సోఫా పెట్టామంటే మంచినీళ్ళు పెట్టడానికి ఉండదు, ఆ మందులు పెట్టడానికి ఉండదు. సోఫా పెట్టుకుని కూర్చున్నా హీల్ అవుతారు. ఓకే, మంచిది. ఇది ఇక్కడ ఈ గోడకి ఈశాన్యం ఉంది. ఇక్కడ ఈ గోడలో ఈ వసారాలో చక్కగా దేవుడి పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా వస్తే ఇది రెండు పోర్షన్ ఇల్లు అని చెప్పాను కదా, రెండు పోర్షన్ ఇల్లు అయితే సరిపోవట్లేదు. ఈ రెండు గదుల్ని మధ్యలో గోడ తీసేసి కలిపేశారు. కలిపేసి ఏక గది చేసుకున్నారు, మంచిదే. ఇందులో ఈ గదిలో అనేది ఇక్కడ బ్రహ్మస్థానం ఉన్నట్లయితే 15 డిగ్రీలు తిరిగినందువల్ల ఈ మూలన ఇక్కడ ఉంది, ఆగ్నేయం అనేది ఇక్కడ ఉంది, వాయువ్యం అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇదంతా వాయువ్యం చూపిస్తుంది. తూర్పు అనేది ఈ మూలకి వెళ్ళింది, ఈశాన్య మూలకి గదిలో ఈశాన్య మూలకి తూర్పు అనేది వచ్చింది, ఇక్కడికి వచ్చింది అనమాట. 90 డిగ్రీలు ఇక్కడ ఉంది. కాబట్టి దీనికి ఏంటంటే మెయిన్గా ప్రాబ్లం చుట్టూరు కలర్స్ ఇచ్చారు, బార్డర్స్. తూర్పులోనేమో చూపించమో ఎరుపు రంగు వేశారు, తూర్పులో ఇదంతా ఎరుపు రంగు వేశారు. తూర్పులో గాలితత్వానికి సంబంధించిన దాంట్లో అగ్నితత్వం పెట్టడం వల్ల సమాజం గుర్తించదు. అందుకని ఇది ఎంటర్టైన్మెంట్, ఇదేమో ఎంటర్టైన్మెంట్ జోన్. తూర్పు ఈశాన్యం ఎంటర్టైన్మెంట్ ఉండదు, సమాజం గుర్తించదు. ఇక్కడేమో తూర్పు ఆగ్నేయంలో ఎరుపు పెట్టారు, అది ఒకటి. అలాగే ఇక్కడ ఆగ్నేయానికి సంబంధించిన దాంట్లో ఎరుపు మంచిదే. ఇటు వచ్చేసి దక్షిణంలోకి వచ్చేసి దక్షిణ ఎరుపుకి వచ్చేసేటప్పటికి బ్లూ కలర్ వచ్చింది. భూమితత్వం సంబంధించిన దక్షిణ నైరుతి బ్లూ కలర్ పట్టడం వల్ల ఏమవుతుంది, డబ్బు అనేది ఎలా ఖర్చు అవుతుందో తెలియదు, దానికి రెక్కలు వచ్చేస్తాయి, మనం ఎంత ఖర్చు అవుతుందో కూడా తెలియదు. అలాగే పడమరలో బ్లూ కలర్ ఉండటం వల్ల లాభం అనేది తగ్గుతుంది. వాయువుల్లో బ్లూ కలర్ ఉండటం వల్ల సహకారం తగ్గుతుంది. ఇక ఇది ఉత్తరంలో ఇది పర్వాలేదు, కానీ ఇదంతా ఈ రూమ్ అంతా గర్భాన్ని ఆక్రమించింది. ఆ వసార బయట వసారా ఉత్తరంలో ఉన్న వసారాకి లో మంచం వేసుకుని పడుకుంటూ ఉంటే కనుక అది మంచిగా జరుగుతుంది. అందుకని అది ఉత్తర భాగంలో ఆ మంచం అట్లా ఉంచమన్నాను. ఇక్కడికి వచ్చేసరికి 180 డిగ్రీలు అనేది ఇంట్లో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇది యమస్థానము, ఇక్కడ నుంచి ఇది గ్రహక్షత స్థానము. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే, వీళ్ళు ఏం చేశారంటే ఒకటే లైన్లో గుమ్మాలు ఉంటే మంచిదని చెప్పేసి ఇలా ఈ లైన్కి ఆల్రెడీ రెండు లైన్లు రెండు పోర్షన్ కింద వాడుతున్నారు కదా, ఈ లైన్ ఇలా ఉంచుకున్నాయి. ఆ వెనకాల పక్క పోర్షన్ పూడ్చేసారు, మామూలుగా పూడ్చేసి ఇది ఒక అలమారు చేసేసారు, ఇది ఒక అలమారు చేసేసారు. అవతల గదిలో అవతల పక్క కూడా గదిలో అలమారు చేసేసుకుని ఆ గుమ్మాలు పూడ్చేసుకుని ఈ ఇతల పక్క తూర్పు ఉత్తర ఈశాన్యంకి మంచిదన్న ఉద్దేశంతో ఇలా అనుకుంటారు కదా, ఇలా యాక్టివేట్ చేసేసుకున్నారు. అలా చేయటం వల్ల ఏమైందంటే గదిలోని ఉత్తరంలో ఉన్న సింహద్వారం తీసేసి ఇక్కడ పెట్టేశారు. అప్పుడు ఏమైంది, ఇది సింహద్వారం ప్లేస్ సైజు పెరిగిపోయింది. ఇది చూస్తే యమస్థానంలో ఉంది, 32 అంగుళాలు ఉంది ఇది ఊళ్ళ లోపల. ఆ సింహద్వారం కూడా 32 అంగుళాలు ఉంది. అలాగే గడప ఎత్తు అనేది సింహద్వారం ఎత్తు కంటే ఇది ఎక్కువ ఎత్తు అయింది. ఎందుకని ఇంటి యొక్క గర్భంలోని ఎత్తు పెట్టేవారు పెంకుటిళ్ళకి, చుట్టూరు వసారేమో డౌన్ ఉండేది. ఇది దక్షిణం పల్లంగా ఉండడం వల్ల మనకి ఏమన్నా తేడా ఉంటుందేమో అని చెప్పేసి ఆలోచించి ఈ దక్షిణం ఏం చేశారంటే రైట్ చేస్తారు, గర్భానికంటే రైట్ చేస్తారు. ఇక్కడ చూపించము, ఇది గర్భం పల్లంగా ఉంది, దీనికంటే ఒక అంగుళం రైట్ చేస్తారు. ఇది రైట్ చేయడం వల్ల, దీన్ని రైట్ చేయడం వల్ల ఈ గడపను కూడా రైట్ చేయవలసి వచ్చింది. చేయడం వల్ల ఏమైంది, సింహద్వారం కంటే ఈ గడప ఎత్తయ్యి ఈ గడప అనేది సింహద్వారం కింద యాక్టివేటింగ్లోకి వచ్చేసింది. వచ్చేయడం వల్ల ఇది యమస్థానము, అప్పుల పాలు అయిపోతూ ఉంటారు, అప్పులు చేసేస్తూ ఉంటారు. ఎందుకు అయిపోతాయి తెలియదు, అప్పులు డబ్బులు తెచ్చిన ఖర్చు అయిపోతూ ఉంటాయి. అదొక నెగిటివ్. అలాగే ఇక్కడ బ్లూ కలర్ వేస్తారంటున్నాను కదా, ఈ బ్లూ కలర్, ఇది గ్రీన్ కలర్, ఇదంతా దక్షిణ నైరుతికి గ్రీన్ కలర్ పడింది. నైరుతిలో భూమి స్థానంలో గ్రీన్ కలర్ పడటం కూడా ఖర్చులు అధికంగా అవుతాయి, అలాగే కుటుంబ సంబంధాలు కూడా దెబ్బతింటాయి. నైరుతిలో గ్రీన్ ఉండటం వల్ల కుటుంబ సంబంధాలు కూడా దెబ్బతింటాయి. అలాగే ఇక్కడ ఇంకోటి ఏం డ్యామేజ్ జరిగింది, అలాగే నైరుతిలో ఇదివరకు ఇక్కడే వాడేవాడు దక్షిణ నైరుతిలో స్నానం అదిని. ఇప్పుడు ఏం చేశారు, నైరుతిలో స్నానానికి పెట్టుకున్నారు. 3 పేపాలు నీళ్ళు పెట్టేసి ఆ నీలం రంగు పేపాలు పడినాయి అక్కడ. ఆ పేపాలకు కూడా పసుపు రంగు వేసుకుని చేసుకోవడం చేయాలి.
వేశారు.
కాబట్టి ఇక్కడ ముందుగా ఏం చేయాలంటే ఈ గృహక్షతలో ఇక్కడ ఓపెన్ చేయాలి గుమ్మం. గృహక్షతలో ఓపెన్ చేయడానికి సింహద్వారం ద్వారాలకు ఓపెన్ చేయడానికి ఇక్కడ ప్లేస్ లేదు, 30 అంగుళాలు మిగిలింది. అటు ఇటు గుమ్మాల పక్కన ఉన్న అటు కిటికీలు లెక్క చూసినప్పుడు 30 అంగుళాలు మిగిలింది. ఆ 30 అంగుళాల గుమ్మమే పెట్టుకోమని చెప్పాను. అది కూడా ఉత్తరంలో ఉన్నటువంటి వసారా గుమ్మం ఎంత ఎత్తుందో ఆ ఎత్తుదానికి సరిపెట్టి ఇక్కడ కూడా అదే ఎత్తులో తీసుకోమని చెప్పాను. పూర్వం అలాగే ఉండేది అంటే అప్పుడు ఇక్కడ గుమ్మం కూడా ఆ ఎత్తులోనే చిన్నగా ఉండేది, 2 అడుగులు వెడల్పు ఉండి ఎత్తుగా ఇక్కడికి ఉండేది. సరే పెద్దది ఉంది కానీ పెట్టేశారు, అదేమో నెగిటివ్ ఎఫెక్ట్ చూపించింది మాకు. ఇప్పుడు సేమ్ అలా ఓపెన్ చేసుకుని ఇక్కడ గృహక్షత పదం ఓపెన్ అయ్యేలాగా, అక్కడ ఉత్తరంలో భల్లాట పదం ఓపెన్ అయ్యేలాగా గుమ్మాలు సెట్ చేసాము. ఇంకా వచ్చేసి వంట ఒకటి, ఇక్కడ వంట ఇక్కడికి ఇది దక్షిణాగ్నేయం ఉంది, ఆ దక్షిణాగ్నేయం ఉంది. ఇప్పుడు వంట సెట్ చేయాలి ఇంటికి. ఇప్పుడు వంట అనేది ఇందులో ఈ 2 గదులు కలిపేశారు కదా, ఇక్కడ ప్లేస్ తీసుకుని ఇక్కడ నుంచి ఆగ్నేయం ఉంది. ఇక్కడ ఇంట్లో ఇక్కడ నుంచి ఆగ్నేయం మొదలైంది కాబట్టి ఇక్కడ ఏమో వంటకి, గ్యాస్ వంటకి, ఇక్కడేమో షింక్కి సెట్ చేసుకుని ఇక్కడ వంట ప్లాట్ఫామ్ ఇక్కడ సెట్ చేసుకోమని చెప్పాను. అప్పుడు ఈ రూమ్ ఖాళీ అవుతుంది. లోపల నుంచి ఇలా వచ్చి ఇలా వెళ్తారు. ఇప్పుడు ఒకవేళ పుల్లల వంట కావాల్సి వస్తే పూర్వం ఇక్కడ ఉండేదంట పుల్లల వంట, ఇదే చదరంలో పుల్లల వంట తీసుకోమని చెప్పాను. పుల్లల వంట తీసుకున్నప్పుడు ఈ గుమ్మ ఎదురుకుండా మరి శాలతి ఏమి ఉండదు కాబట్టి ఒకవేళ ఈ గుడికి పుల్లల డోముకి ఒక దేవుడి గుడి పెట్టే దీపారాధన పెట్టేటువంటి చిన్న గుడిని అరేంజ్ చేయమని చెప్పాను.
తర్వాత ఈ గోడ ఎదురుగుండా సేమ్ బయటికి ఆగ్నేయం దక్షిణంలోకి గుమ్మం అనేది ఇక్కడ ఓపెన్ చేయమని చెప్పాను. అంత వస్తే అంతే, 2 అడుగులు వస్తే 2 అడుగులు, 30 అంగుళాలు వస్తే 30 అంగుళాలు చూసి యాక్టివేట్ చేయమని చెప్పాను. ఎందుకంటే ఉత్తరంలో ఉత్తర సింహద్వారం ఉన్న ఇళ్ళకి దక్షిణంలో గుమ్మం ఉంటే ఎనర్జీ సరిపోతుందన్నమాట. లేదంటే కొంచెం దక్షిణం ఎనర్జీ కొంచెం చాలా పోతే సోలార్ ఎనర్జీ సరిపోదు, సూర్యుడి శక్తి అనేది సరిపోదు. అందుకని కోసం అది ఓపెన్ చేస్తున్నాను. ఇదివరకు ఇటు బాగా ఇటు ఉండేది, గంధర్వ ప్లేస్లో అటు ఉండేది, అది మూసేశారంట. తర్వాత అది బాగా అటు ఉందని చెప్పేసి మూసేశారు. అదే అందుకని చెప్పేసి ఇక్కడ గృహక్ష ప్లేస్లో ఇక్కడ ఒకటి ఓపెన్ చేసుకోమని చెప్పాను. ఈ విధంగా సెట్ చేసుకుని ఈ లెవెల్స్ కూడా మార్చుకుంటా అన్నారు. ఇప్పుడు మనం రంగుల గురించి మాట్లాడుకుందాం. ఈ ఇంటికి రంగులు వచ్చేసి ఇది వెడల్పు అనేది ఎక్కువ ఉంది, పొడుగు అనేది తక్కువ ఉంది. తూర్పు నుంచి పడమరకి పొడుగు అనేది తక్కువ ఉంది. దక్షిణం నుంచి ఉత్తరానికి వెడల్పు అనేది ఎక్కువ ఉండటం వల్ల ఇందులో స్త్రీ శక్తి ఎక్కువ ఉంటుంది, పురుష శక్తి తక్కువ ఉంటుంది. కొంత దీన్ని మనం స్క్వేర్లోకి తన్నా తీసుకురాగలిగితే రంగుల ద్వారా భార్యాభర్తలిద్దరికీ సమానమైన శక్తి అనేది యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ ఏదైతే గంధర్వ పదం ఇక్కడ దక్షిణం అనేది యమపదం అనేది ఇక్కడ దాకా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇదంతా ఈ ఆగ్నేయం అంతా కూడా ఆరెంజ్ కలర్ వేసుకోమని చెప్పాను. ఈ దక్షిణ నైరుతి నుంచి ఇటు వచ్చాను. దక్షిణ నైరుతి నుంచి ఇదంతా ఇందులో ఈ ఎల్ షేప్ అనేది పసుపచ్చ రంగు వేసుకోవాలి. పసుపచ్చ రంగు వేసుకుని ఈ మధ్య గోడలు అనేవి క్రీమ్ కలర్ వేసేసుకోవాలి. ఈ పసుపు పచ్చ కలర్ అనేది ఇక్కడ నుంచి అక్కడి నుంచి మళ్ళీ ఈ గదిలో అనేది అదంతా వాయువ్యం వరకు పసుపు పచ్చ రంగు వేయటం వల్ల లాభం అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఈ ఇంటికి తూర్పు గోడ మీద పడమర కట్టేశారు ఇల్లు. తూర్పులో బయటకు ఒక అరుగు ఉంది కానీ పడమరలోనేమో ఈ ఇంటిని చేర్చి ఇంకో ఇల్లు కట్టేశారు. కాబట్టి పడమర బలాలు లేవు. ఆ దిశా బలాలు కొంచెం ఎన్హాన్స్ చేయడానికి ఇదంతా కూడా పసుపు రంగు తీసుకోమని చెప్పాను. మిగతాది ఈ రెండు గోడలు కూడా ఈ గదిలో ఉన్నటువంటి తూర్పు గోడ, ఉత్తరం గోడ, దక్షిణం గోడ కూడా మిగతా మూడు గోడలు కూడా క్రీమ్ కలర్ వేసేసుకోమని చెప్పాను. ఎందుకనంటే ఈ పడమర బలం పెరగడం వల్ల అప్పుడు కొంచెం ఇంచుమించుగా ఇది స్క్వేర్ మోడ్లోకి వస్తుంది. అలాగే ఉత్తరంలో ఇక్కడ నుంచి ఉత్తర వాయువ్యం స్టార్ట్ అయింది. ఉత్తర వాయువ్యం ఇక్కడ ఉత్తరం ఇదంతా కూడా వాటర్ బ్లూ కలర్ వేసుకోమని చెప్పాను. ఇంచుమించు ఇక్కడ తీసుకొచ్చి ఈ ఈశాన్యం గది వరకు ఇక్కడ వరకు కూడా వాటర్ బ్లూ వేసామని చెప్పాను. ఇక్కడికి వచ్చాక ఇక్కడ నుంచి తూర్పు ఈశాన్యం అని చెప్పాను కదా, తూర్పు ఈశాన్యం రెడ్డ పడకూడదు, ఈ తూర్పులో రెడ్డ పడకూడదు అన్నాను కదా. ఇదంతా ఇంకా మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ ఈ గదిలో రెండు గదులు క్రీమ్ కలర్ ఉంటుంది, పడమర కూడా ఎల్లో ఉంటుంది. దానికి సంబంధించిన కలరే ఇంకా క్రీమ్ కలరే వేసామని చెప్పాను తూర్పులో. లేదంటే ఇక్కడ మళ్ళీ కలర్స్ ప్రకారం వెళ్ళాలంటే ఏమవుతుంది, ఇక్కడ దాకా తూర్పును పెంచాలంటే మళ్ళీ నీలం వాడాలి సగం వరకు, మళ్ళీ ఇక్కడ సగం నుంచి మళ్ళీ ఇక్కడ గ్రీన్ వాడవలసి ఉంటుంది. ఇన్ని రంగులు మనం ఇక్కడ దీన్ని మెప్పించలేం కాబట్టి కామన్ కలరు క్రీమ్ కలర్ వేసి ఈ గోడ కూడా క్రీమ్ కలర్ తీసేసుకుంటే ఇంచుమించుగా దీని ఎనర్జీస్ అనేవి స్క్వేర్ మోడ్లోకి వస్తాయి. అందుకని ఈ విధంగా దీన్ని సెట్ చేశాను. ఈ అద్దం అనేది మంచం మీద పడుకున్న వాళ్ళు ఈ అద్దంలో కనిపించకూడదు, కనిపించకుండా ఉండాలి. కాబట్టి ఇంకా దీని సెట్టింగ్ ఎలా పెట్టామంటే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో డ్రెస్సింగ్ టేబుల్ ఎంటర్టైన్మెంట్ జోన్లో ఇలాగా అద్దం అనేది తిరిగి ఉండేలాగా చూసుకుని పెట్టుకోమన్నాను. ఈ ఫ్రిడ్జ్ అనేది ఈ ఫ్రిడ్జ్ ప్లేస్లో ఇక్కడ షింకు వాటర్ వస్తుంది కదా, ఈ ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ ఎక్కడైతే మనం ఈ గుమ్మం మూసేసి ఇక్కడ కిటికీ పెడతామో ఆ కిటికీ ఇక్కడికి వస్తుంది, ఈ గుమ్మం అటు వెళ్తుంది. కాబట్టి ఈ ప్లేస్లో ఫ్రిడ్జ్ అనేది పెట్టుకోమని చెప్పాను. ఈ విధంగా శాలరీలు అనేవి సెట్ చేసాం అనమాట. ఉత్తరంలో స్క్వేర్ గడియారం ఉంది, అది కూడా పనిచేయదు కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఆ స్క్వేర్ గడియారాన్ని ఇక్కడ దక్షిణాగ్నేయం ప్లేస్ ఉంది, ఇక్కడ పెట్టుకోమని చెప్పాను. దక్షిణాగ్నేయంలో యాక్టివేట్ చేయడం వల్ల అతనికి కాన్ఫిడెన్స్ పెరిగి ఏ పనైనా చేయగలుగుతాడు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇదంతా డిస్పోజల్ జోన్, అందుకని ఇటు ఎటు చెప్పట్లేదు. పడమరలో పెట్టుకుంటే హాల్లో కూర్చున్న వాళ్ళకి కనిపించదు గడియారం, అందుకని అందరికీ కనిపించేలాగా ఇక్కడ చెప్పాను అనమాట. ఈ విధంగా ఇంకా దీనికి తూర్పు బలం కూడా సరిపోవట్లేదు. ఇంటికి ఈశాన్యంలోకి తీసుకెళ్ళిపోమన్నాను కదా దేవుడి గూడు, ఇక్కడ తూర్పు ఈశాన్యంలో ఇక్కడ ఉంది దేవుడి గూడు. ఇక్కడ ఈ గూడికి బెజ్జం పెట్టి చిన్నది ఓంకారం ఏదన్నా పెట్టమని చెప్పాను. ఓంకారం కానీ శంకు చక్రాలు కానీ ఉన్నది వెల్డింగ్ చేసినవి ఉంటే అది పెట్టుకుని చిన్న వెంటిలేటర్ కింద కిటికీ, చిన్న కిటికీ కింద ఓపెన్ చేసుకుంటే కొంచెం తూర్పు బలాలు అనేవి లోపలికి ఎంటర్ అవుతాయి, మంచిగా జరుగుతుందని ఉద్దేశంతో ఆ విధంగా చెప్పాను అనమాట. Okay, thank you, thank you very much. నా యొక్క వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసిన వీడియోలు మీకు మళ్ళీ వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. Thank you, thank you very much. జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ విద్యను నాకు నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి, అలాగే సహజవాస్తు నేర్పినటువంటి శ్రీ వి రామరాజు గారికి, దేవతావాస్తుకు సంబంధించిన రామరాజు గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.